దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథములో నుండి నూట ఏడవ కీర్తన ఆరో వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనకు ముందున్న దేవుని ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు, వారు అనేక శ్రమల్లో, అనేక ఆపదల్లో, కష్టకాలములో యెహోవాకు మొరపెట్టారట, దేవునికి మొరపెట్టారట. దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు, వారి మొర ఆలకించాడు. వారి కష్టాల్లో నుండి, వారి శ్రమల్లో నుంచి దేవుడు వారిని విడిపించాడు. ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఏ కష్టంలోనైనా, ఏ బాధలోనైనా, ఏ శోధనలోనైనా ఉన్నావా? నీవు కూడా దేవునికి మొరపెట్టు, నీవు కూడా ప్రార్థన చేయి. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు, దేవుని బిడ్డలు ఏ ఆపదొచ్చినా, ఏ శ్రమ వచ్చినా వాళ్ళు దేవునికి మొరపెట్టారట. ప్రియులారా, ఈ నూట ఏడవ కీర్తనలో ప్రియులారా అక్కడ మనం చూస్తే ప్రియులారా, మరి పదమూడవ వచనంలో కూడా మనం చూస్తే, శ్రమ శ్రమకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించును అంటాడు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మీరు వింటున్నప్పుడు మరి మనము ప్రార్థన చేస్తున్నామా? మనకు కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు ఉంటుండగా ఎంతవరకు మనము ప్రార్థన చేస్తున్నాం? ఎంతవరకు మనము దేవునికి మొరపెడుతున్నాం? ఇశ్రాయేలు ప్రజలు శ్రమకాలమున, కష్టకాలమున వాళ్ళు దేవునికి మొరపెట్టారట. మరి నువ్వు మొరపెట్టగలుగుతున్నావా? నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? ప్రియులారా, ఇంకో మాట కూడా మనం చూస్తే ప్రియులారా, ఇక్కడ మరి పంతొమ్మిదవ వచనంలో, నూట ఏడవ కీర్తన పంతొమ్మిదవ పంతొమ్మిదవ వచనంలో, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. ఇన్ని చోట్ల బైబిల్లో ఒకే అధ్యాయములో దేవుని ప్రజలు కష్టకాలములో, శ్రమకాలములో దేవునికి మొరపెట్టినట్లుగా కనబడుతూ ఉన్నది. మరి దేవుడు వారి ప్రార్థన ఆలకించాడంటే ఆలకించాడు. వారి మొర దేవుడు విన్నాడు. వారిని శ్రమల నుంచి, కష్టాల నుంచి దేవుడు విడిపించాడు. మరి ఈనాడు మనము మన కష్టకాలములో, మన శ్రమకాలములో మనము దేవునికి మొరపెడితే మన ప్రార్థన కూడా దేవుడు వింటాడు. ఇదే నూట ఏడవ కీర్తనలో ప్రియులారా, మరి ఆ యొక్క ఇరవై ఎనిమిదవ వచనంలో చూస్తే, శ్రమల శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. శ్రమకు తాళలేక, తట్టుకోలేక వాళ్ళు యెహోవాకు మొరపెట్టిరి, దేవునికి మొరపెట్టిరి. దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. వారి ఆపదల నుండి దేవుడు వారిని విడిపించాడు. ప్రియులారా, నూట ఇరవైవ కీర్తనలో మొదటి వచనంలో కూడా దావీదు అంటాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చానంటాడు. నీవు కష్టకాలంలో ఉన్నావా? నువ్వు శ్రమకాలంలో ఉన్నావా? నీవు దేవునికి మొరపెట్టు, దేవుడు నీ ప్రార్థన కూడా వింటాడు. ఈ వాక్యాన్ని వింటున్న నీవు దేవుని యందు విశ్వాసముతో నువ్వు దేవునికి మొరపెట్టు. నీకున్న బాధ, నీకున్న శ్రమ ఏదైనా కావచ్చు, దేవుడు ఖచ్చితంగా నీ మొర వింటాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు. అందుకే తొంభై ఒకటవ కీర్తనలో పదిహేనవ వచనంలో అంటాడు, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అని దేవుడు అంటున్నాడు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తాను. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఏ బాధలోనైనా, ఏ శ్రమలోనైనా, ఏ శోధనలోనైనా ఉన్నావేమో, నీకున్న బాధలు, నీకున్న శ్రమలు ఏవైనా కావచ్చు, మనకు ముందున్న భక్తుల వలె నువ్వు దేవునికి మొరపెట్టు. దావీదు వలె దేవునికి మొరపెట్టు. మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మన దేవుడు నమ్మదగినవాడు, తను నమ్మిన బిడ్డలను విడువడు, ఎడబాయడు. ఆయన మన ప్రార్థన ఆలకించే దేవుడు, మన మొర వినే దేవుడు. కనుక ఈ వాక్యాన్ని వింటున్న నీవు, నువ్వు ఏ శ్రమలోనైనా, ఏ బాధలోనైనా, ఏ వేదనలోనైనా ఉన్నావేమో, నువ్వు దేవునికి మొరపెట్టు, ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు వింటాడు. ఇశ్రాయేలు ప్రజల ప్రార్థన దేవుడు విన్నాడు. మనకు ముందున్న భక్తులు ఎంతోమంది ప్రార్థించారు, విడుదల పొందారు. నీవు కూడా దేవునికి మొరపెట్టు, నీ ప్రార్థన దేవుడు వింటాడు. గొప్ప కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. అట్టి గొప్ప కార్యాలు ఈ వాక్యాన్ని వింటున్న మీ జీవితాల్లో దేవుడు జరిగించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ నూట ఏడవ కీర్తనలో దాదాపు నాలుగు చోట్లనైనా శ్రమకాలమున, మరి కష్టకాలమున శ్రమకు తాళలేక ఆపత్కాలములో వారు యెహోవాకు మొరపెట్టిరి, వారిని ఆయన విడిపించెను అని వాక్యం సెలవిస్తూ ఉంది. దావీదు భక్తుడు కూడా నా శ్రమలో నేను యెహోవాకు మొరపెడితేనే ఆయన నాకు ఉత్తరమిచ్చెను అంటున్నాడు. ప్రభువా, తొంభై ఒకటవ కీర్తనలో నాయన పదిహేనవ వచనంలో అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తానంటున్నారు. శ్రమలో నేను నేను అతనికి తోడై ఉంటానని చెప్తున్న దేవా, ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలు ఎవరైనా ఏ బాధలో, ఏ సమస్యలు, ఏ శోధనలో ఉన్నా వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరూ నీకు మొరపెట్టే వారిగా ప్రార్థన పట్ల ఆసక్తి, విశ్వాసం మీరు కలగచేయండి నాయన. తండ్రి, ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో నీకు మొరపెట్టి వారి బాధల నుంచి, శ్రమల నుంచి విడిపించబడ కృప చూపండి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారికి ఉన్న శ్రమల నుంచి, శోధల నుంచి, కష్టాల నుంచి మీరే విడిపించమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను అనేక శ్రమల నుంచి ఆయన విడిపించి గొప్పగా దీవించునుగాక.